హాయ్ అండి, welcome to my channel. Me vintha devi aunty. ఈరోజు పూరీలోకి కర్రీ చేస్తున్నానండి, ఆలూ కర్రీ. ఆలూ కర్రీ చేసి పూరీ చేస్తాను. ఎలా చేస్తానో చూద్దాం రండి. ఇదిగో తీసుకున్నాను, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొత్తిమీర, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు చూపిస్తాను ఎలా చేస్తాను. ఫస్ట్ కుక్కర్లో చేస్తున్నానండి ఆలు కర్రీ. కుక్కర్ పెట్టేసి గ్యాస్ మీద ఆయిల్ వేసుకున్నాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మీడియంగా పెట్టుకోండి మంట. నూనె కాగినాక ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ వేసేస్తున్నానండి. ఆవాలు ఆవాలు జీలకర్ర వేసేసాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి ఆగాలండి. పచ్చిమిర్చి వేగినాక నెక్స్ట్ ఉల్లిపాయలు. క్విక్గా తొందరగా అయిపోయేదానికండి చిన్న టిప్పు. ఈ కుక్కర్లో కనుక చేస్తే మనం ఇటు సైడ్ పూరి అది నూనె కాగేలోపు ఇటు సైడ్ కూర అయిపోద్ది. మీరందరూ జాబ్లో పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కుక్కర్లో చేసుకుంటే ఈజీగా అయిపోద్దండి. ఐదు నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్ది. మీ దేవి అంటే చాలా ఈజీగా, టేస్టీగా అండ్ హెల్తీగా చేస్తుంటుంది కదా. ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గనిద్దాము. కొంచెం అటు ఒక సెకండ్ అటు మూత పెట్టుకొని ఒక సెకండ్ అట్ట వేగింది కదండి, కరివేపాకు వేసాను. నెక్స్ట్ ఆలు వేస్తున్నాను, కట్ చేసి పెట్టుకున్న ఆలు. కారము పచ్చిమిర్చి సరిపోద్దండి, కారం వేయద్దు అసలు. నేను కారం లేకుండానే చేస్తున్నాను హోటల్ స్టైల్లో. పసుపు కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక అదే పావు చెంచా పసుపు వేసుకున్నాము. మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు టైం కేటాయిస్తే సరిపోద్ది. నీట్గా ఆలు కర్రీ పూరీతోటి చాలా బాగా వస్తుంది. చూడండి, బాగా కలుపుకున్నాక అంతేనండి. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోబాకండి, ఊరకాయ జస్ట్ అవి మునిగేటట్టు అంతే. కుక్కర్లో కదా ఊరకనే ఉడికిపోద్ది, వాటర్ ఎక్కువ లేదు. అయిపోయిందండి. మూత పెట్టేసేసి మీడియం మంట మీద త్రీ విజిల్స్ రానిద్దాము. హాయ్ అండి, ఇదిగో వచ్చేసింది మంది ఉల్లగడ్డ కూర రెడీ అయిపోయింది. పూరీలోకి విజిల్ కుక్కర్ చల్లారినాక విజిల్ తీసేసాను. చూడు ఇటు వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు గంటితోటి కొంచెం అలాగ అనుకొని, మనం మామూలుగా అందరూ శనగపిండి అది కలుపుతారు కదండి కొద్దిగా లూజ్గా ఉంటే, అట్లా కాకుండా నేను శనగపిండి కొంచెం, కొంతమంది తినరు కదా హెల్తీకి హెల్త్కి అదే గ్యాస్ ట్రబుల్ అని అట్లా తినని వాళ్ళకి ఒక మంచి టిప్ చెప్తున్నాను. ఇది కూడా బాగా చిక్కగా అట్లాగా రావటానికి మీ దేవి అంటే అన్ని టిప్పులు చెప్తూ ఉంటుంది కదా. ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండిలో ఒక స్పూన్ గోధుమ పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. దీన్ని కనుక వేసామంటే చాలా చిక్కగా వచ్చేస్తుంది.
హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అదే శనగపిండి తినని వాళ్ళకిలేండి నేను చెప్పే టిప్ ఇది. తినేవాళ్ళు యూజువల్గా వేసుకుంటుంటారు కదా, తినని వాళ్ళకి అయిపోయింది. చూడండి, లాస్ట్ ఒకసారి ఉప్పు చూద్దాము. అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి, ఉప్పు కారం అన్నీ సరిపోయింది. కొత్తిమీర ఒక రోజు చల్లుకొని ఒక సెకండ్ అట్ట అది వేసాం కదా గోధుమ పిండి కలిపి, అది వేడెక్కిన దాకా అట్టు ఉంచేసి అయిపోయిందండి. మన కూర రెడీ అయిపోయింది. ఇది చూడండి అయిపోయింది. చూడండి పూరీలోకి ఆలు కర్రీ సూపర్గా రెడీ అయిపోయింది కదా. గ్రేవీ కూడా చూడండి. శనగపిండి తినని వాళ్ళు ఈ టిప్పు పాటించండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా బాగా వస్తుంది చిక్కగా. ఇంకా పూరీ చేయటం చూపిస్తాను. ఇదిగో ఆయిల్ పక్కన వేడెక్కుతుంది కదా, ఇప్పుడు ఈ పొయ్యి మీద పెట్టుకుందాము. విత్ ఇన్ సెకండ్స్లో అయిపోద్దండి. ఆయిల్ వేడెక్కేలోపు నేను పూరీ చేస్తాను చూడండి. ఆయిల్ పొయ్యి మీద పెట్టానండి. పూరీకి ఒక గంట ముందు పిండిని ఇలా కలిపి పెట్టుకోవాలి. నేను చేసే పూరి ఎలా పొంగుతాయో ఎంత నీట్గా వస్తాయో చూడండి. మరీ లూజ్గా కలపకూడదు, మరీ గట్టిగా కలపకూడదు. ఇలా కలిపి పెట్టుకొని గంట ముందు నేను కలిపి పెట్టేశాను. పిండి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ కొద్దిగా ఉప్మా రవ్వ వేసుకోండి, అప్పుడు పూరి నూనె లేకుండా చాలా బాగా వస్తాయి. ఇదిగో మళ్ళీ కలిపే మనం చేసేటప్పుడు ఒకసారి పిండిని ఇలా కలిపి పెట్టుకొని ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఆయిల్ కాగుతుంది, పూరి రెడీ చేస్తాం చూడండి. ఇదిగోండి పూరీలు చేసి పెట్టుకున్నాను. ఈ పూరీలని ఇప్పుడు ఆయిల్లో వేస్తాను. ఆయిల్ బాగా కాగింది. బాగా కాగిన ఆయిల్లోనే వేయాలండి పూరి. అప్పుడు చూడండి హోటల్లో లాగా ఎంత బాగా పొంగుద్దో. నేను బాగా కాగిపోయింది ఆయిల్ వేస్తున్నాను. చూడండి చాలా బాగా పొంగింది కదా. అటు పొంగాలండి, అటు పొంగితేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు పూరిని. కొంచెం అంతే అటు ఇటు చుట్టుపక్కల అటు అనుకోండి, మొత్తం కాలిపోద్ది. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఎంత ఈజీగా చూపించిందో చూడండి మీ దేవి అంటే. ఆయిల్ మాత్రం బాగా కాగనివ్వండి, కాగితేనే పొంగుద్ది బాగా నీట్గా రౌండ్గా పొంగిపోద్ది.
మన పూరీలు రెడీ అయిపోతున్నాయి. అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒక పొయ్యి మీద ఆయిల్ పెట్టేసి ఒక పొయ్యి మీద కనుక ఇది మనం కూర రెడీ చేసేసుకుంటే కూర అయిపోయేలోపు ఆయిల్ అయిపోద్ది. పిండి ముందు కలిపి పెట్టేసుకుంటే పూరీ కర్రీ రెడీ. రెండు ఒకేసారి అయిపోద్ది కదా. vintha devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎలా ఉన్నాయో వీడియోలు కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోలు చూడండి. కాగుతుందండి ఆయిల్ కొంచెం హీట్ తగ్గినా కూడా అదే పొంగదు, అందుకని కొంచెం ఆయిల్ he heat అవ్వనివ్వండి. ఇంకా తీసి పెట్టుకోవటమేనండి పూరీలు. మనం వేసినప్పుడే కొంచెం అట్లా ఆయిల్లో ముంచండి గెంటితోటి, అప్పుడు బాగా పొంగుతాయి. ఇదిగో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం హోటల్ కంటే మనం ఇంట్లోనే బాగా చేసుకోవచ్చు. చూడండి ఎలా పొంగేస్తుందో. ఆయిల్ కాగిందాకా ఉంచటము, వేసినాకే కొంచెం అట్లాగా గెంటితోటి లోపలికి కనుక అన్నామంటే బాగా పొంగిపోతాయి. ఆయిల్ కూడా పెద్దగా లాగదండి. నేను చెప్పినట్టు కనుక మీరు పిండి కలిపి పెట్టుకుంటే ఆయిల్ కూడా పెద్ద లాగదు, తొందరగా పని అయిపోద్ది. వేయటం తీయటం అంతే. దేవి అంటే టిప్పు పాటించండి. శనగపిండి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పినట్టు గోధుమ పిండి కలిపి కర్రీలో వేసుకోండి, చాలా బాగా వస్తుంది. లాస్ట్ వరకు చూడండి వీడియోని, స్కిప్ చేయకుండా. దేవి అంటే మధ్య మధ్యలో టిప్ చెప్తుంటుంది కదా, ఈరోజు ఏం టిప్ చెప్పిందా అని వెయిట్ చేస్తూ లాస్ట్ వరకు వీడియోలు చూడండి. ఇదిగోండి మన పూరీలు ఎంత బాగా పొంగినాయో. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చూడండి ఎంత బాగా వచ్చినాయో పూరీలు, బాగా పొంగినాయి కదా, బాగా పొంగి విత్ ఆలు కర్రీ. దేవి ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఆంటీ పూరీలు పొంగటం ఎలా చేసిందో వీడియోలో చూడండి. టేస్ట్ చూద్దామా ఎలా ఉన్నాయో. సూపర్, thank you.